నమస్తే అండి. ఈరోజు పదిహేను ఎకరాల భూమి అమ్మడానికి వచ్చిందండి. డాంబర్ రోడ్కి మరియు నక్షదారికి రెండు వైపులా ఆ, దారులు ఉన్నాయండి. ఇంకా విలేజ్కి ఆనుకునే బిట్ ఉంటుంది. నిర్నా తాలూకా, బీదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. Zaheerabad నుంచి చూసుకుంటే థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. ముంబై హైవే నుంచి చూసుకుంటే ట్వెల్వ్ కిలోమీటర్స్ అండి. ఓకే, ఇంకా ఫారం నెంబర్ టెన్ కూడా రెడీగా ఉంది. లీగల్ ఒపీనియన్ కూడా రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చు అండి. విత్ ఫినిషింగ్తో సహా ఈ భూమి ఉందండి. ఓకే, ఎవరికైనా ఈ సైట్ నచ్చినట్లయితే ఒకసారి ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిటింగ్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపడం జరుగుతుంది. అలాగే కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి, రిజిస్టర్స్కి బట్టి ప్రైస్ ఉంటుంది. ఇంకా తక్కువ ధరలో భూములు కావాలన్నా కూడా మా దగ్గర ఉన్నాయండి. హైదరాబాద్ నుంచి two hundred kilometer distance maintain చేస్తే టెన్ ల్యాక్స్ బిలో మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఓకే, అలాగే కొత్తగా ఎవరైనా మా ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం మోర్ videos కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.